హాయ్ అండి, మేము స్టార్టింగ్లో వచ్చినప్పుడు చూపించాను కదా, బాత్రూమ్ రెండు అయితే చౌకట్ అయితే పుచ్చు పట్టిపోయింది. మేము స్టార్టింగ్లో వచ్చినప్పుడే కంప్లైంట్ ఇస్తే చేస్తాము, ఇప్పుడు వర్కర్స్ లేరండి, కొంచెం టైం పడుతుంది అని అంటే ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత వచ్చారండి. చూస్తున్నారు కదా, ఈ గేటు అంటే ఏదైతే డోర్లు ఉన్నాయో మొత్తం అయితే కట్ చేస్తున్నారు ఈయన. ఇంకా పెద్ద పెద్ద మిషన్లో తానండి మొత్తం గోడలకు ఉన్నటువంటి చౌకట్ అయితే మొత్తం డోర్లు అన్నీ కూడా పగలగొట్టేశాడు. ఇంకా సామాన్లు అయితే మొత్తం అయితే తీసి పక్కన పెట్టినాను, లేదంటే మళ్ళీ అంతా మట్టి మట్టి పడుతుంది కదా అనేసి. ఆ రోజు అయితే ఇంకా విపరీతంగా పెద్ద పెద్ద మిషన్ల సౌండ్ అండి, గోడలు పలగొడుతున్నాడు కదా. ఇంకా ఆయన బాగా పని చేసిండని ఆయన కొంచెం చాయ్ నమ్కిన్ అయితే ఇచ్చేసినాను. ఇంకా సిమెంట్ అంతా కింద పడి ఉంటుంది కదా, రాళ్ళన్నీ ఎత్తి కింద పడేస్తున్నాడు. ఇంకా ఆయన అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఆ తర్వాత నేను నీళ్ళు వేసి చూడండి ఎంత మట్టి మట్టి మొత్తం గోడలంతా సిమెంట్ సిమెంట్ అయిపోయిందనమాట. నేను ఇట్లా చేస్తుంటే మా బుడ్డోడు వచ్చి అమ్మ నేను నీకు హెల్ప్ చేస్తానమ్మా అని వైపర్ తీసుకొని ఇంకా మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాడు. మీ ఇంట్లో కూడా మీ బుడ్డోళ్ళు ఇంతేనా? నెక్స్ట్ ఏం జరుగుతుందంటే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.